ప్రతి ఒక్కరూ మన దగ్గరకు రాగలిగేటట్లు ఏకత్వము కలిగి ఉందాం. నా వలని భయము నిన్ను బెదిరించదు, నా చెయ్యి నీ మీద బరువుగా ఉండదు అని యోబు గ్రంథము 33వ అధ్యాయము 7వ వచనములో ఎంతో స్పష్టముగా చెప్పబడినది. నీవు యేసును తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. ఆయన ఎల్లప్పుడూ కూడా తన ముఖమును తీవ్రముగా గంభీరంగా పెట్టుకోడు. ఎల్లప్పుడూ ముఖమును తీవ్రంగా పెట్టుకోవడాన్ని నేను పరిశుద్ధతగా భావించను. నేను కలుసుకున్న కొంతమంది పరిశుద్ధులు స్వేచ్ఛగా మాట్లాడరు. వారు ఇతరులతో సులభముగా కలవలేరు. నా ప్రభువునకు నేను ఈ విధముగా ప్రార్థించాను, ప్రభువా, నేను ఈ విధముగా జీవించాలనుకోవడం లేదు. నాతో ఉన్నవారు నాతో మాట్లాడడానికి వారు మాట్లాడేది మరియు చేసేవి సరి అయినవా కాదా అనే ఒత్తిడిలో ఉండకూడదు. దానికి బదులు నాతో స్వేచ్ఛగా మరియు స్నేహపూర్వకంగా మాట్లాడాలి. ఒక అందమైన అరబ్ సామెత ఈ విధంగా చెప్తుంది, ఒక వ్యక్తి తాను మాట్లాడాలనుకున్నదంతా ఎటువంటి అవరోధం లేకుండా తన సహోదరునితో మాట్లాడగలిగితే, ఒకవేళ ఆ సహోదరుడు అతని మాటల్లోని చెత్తను వేరు చేసుకొని గోధుమలను ఏరుకున్నట్లయితే అదే స్నేహం యొక్క పరమార్థం. ఇతరులకు అంత ప్రేమపూర్వకమైన స్వేచ్ఛను మనము ఇచ్చామా? లేక నీతో మాట్లాడేవారు ఏదైనా చెత్త బయటకు వస్తుందేమో, దాని వలన ఏదైనా సమస్య వస్తుందేమో అని భయపడుతున్నారా? ఒక వ్యక్తి తన భార్యతో ఏకత్వము కలిగి నివసించుచున్నట్లయితే అతడు ఏమి మాట్లాడినా కానీ ఆమెకు సరిగానే అర్థమవుతుంది. సహోదరత్వం అంటే అదే. మనందరము కూడా ఇలాంటి ఏకత్వము కలిగి ఉండాలి. ఏకత్వము లేని పరిశుద్ధత నకిలీ పరిశుద్ధత. నిజమైన పరిశుద్ధత ఒకరితో ఒకరికి లోతైన ఏకత్వమును తీసుకువస్తుంది. యేసుక్రీస్తు ప్రభువు పాపులకు స్నేహితుడిగా ఉన్నట్లుగా మన దగ్గరకు ఎవరినైనా రానిచ్చుటకు మనకు సహాయము చేయాలని యేసు ప్రభువు యొక్క ప్రేమలోని స్నేహ జీవమును మనకు అనుగ్రహించాలని ప్రార్థించదము. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను, సలహాలను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.